Hi guys, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ కాజు మసాలా. మష్రూమ్ కాజు మసాలాకి మనం ముందుగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం 4 ఎర్రగా పండినటువంటి టొమాటో, 3 పచ్చిమిర్చి, ఓ 6 వెల్లుల్లి రబ్బలు అండ్ 2 ఇలాచి, 3 లవంగం అండ్ కొంచెం అల్లం, ఒక ఎండుమిర్చి, ముందుగా నానబెట్టుకున్న పావు కప్పు కాజు, పావు కప్పు పెరుగు,
2 స్పూన్స్ పెరుగు,
చిక్కటి పెరుగు
దించి పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం.
5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కాజు వేసుకోవాలి. ఫ్రై చేసి తీసుకుందాం.
లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ కలర్లో వేగిన తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్ని వేసుకోవాలి. మష్రూమ్స్ అనేవి గోల్డ్ కలర్లోకి మారేంత వరకు వేపుకోవాలి గాయ్స్. గోల్డ్ కలర్లో అయ్యేంత వరకు వేపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మష్రూమ్స్ తీసిన తర్వాత వేసాను కొంచెం జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ తురుముకుని చిన్నగా తురుముకుని వేసుకుని గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి గాయ్స్. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ధనియాల పౌడర్,
స్నానం చేస్తున్నట్టు ఉంది ఇప్పుడు నాకు.
1 స్పూన్ కారం. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి గాయ్స్. పైకి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనేది వేసుకోవాలి గాయ్స్.
వేయించేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ అనేది బాగా మగ్గించుకోవాలి, వేయించుకోవాలి. ఇట్లా ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకుని ఇందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హైలో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి గైస్. కొంచెం వేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకుని వేసుకుంటే సరిపోయింది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇది చాలా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇలా వేయడం వల్ల కర్రీ అనేది ఇంకా మరింత టేస్ట్గా మారుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం గీ యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి గైస్. ఇలా హైలో బాగా ఉడికించుకోవాలన్నమాట. బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వేపుకున్న కాజు అలాగే మష్రూమ్ వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలుపుకుని ఒక 2-3 మినిట్స్ మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని, స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం చిన్న నిమ్మకాయ ముక్క పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ. ఇలా కుక్ చేసుకున్న తర్వాత పైన ఇలాగా కొత్తిమీర చిమ్ముకుని
స్టవ్ ఆఫ్ చేసి.
ఎస్,
కర్రీ చూస్తే నోరు ఊరిపోతుంది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్.
ఇది మా అమ్మమ్మ గారి రెసిపీ. నాకు ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం గాయస్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.